ఉంగుటూరు నియోజకవర్గంలో పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా వేదిక వద్ద వ్యవసాయ, ఉద్యాన శాఖ ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్. అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని మీ సహకారంతో 55,000 నాకు సబ్సిడీ ఇచ్చారు సార్. ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్. ఈ మధ్యలో తీసుకుని బాక్స్ మీద వేసుకుని మయానమో 50 సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్.
స్థానికంగా ఓ ఔత్సాహిక రైతు చేస్తున్న వ్యవసాయ సాగును పరిశీలించి ప్రశంసలు తెలిపిన ChandrababuNaidu.
ఈ బాక్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ పూచి పటాలు వేస్తున్నాను సార్. మయానేమో ఫిష్ చేసుకుంటున్నాను సార్. ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్. మా భార్య నేను చేసుకుంటున్నాను.
ఎంత చేయగలుగుతున్నావు?
2,30,000 వస్తుంది సార్ నాకు ఆదాయం.
2,30,000 వస్తుంది.
వస్తుంది సార్.
నువ్వు ఒక ఎకరా చేస్తున్నావు, 10 ఎకరాలు చేస్తావు అనుకో, ఇదే మోడల్.
అవును సార్. అవును సార్.
ఒక 4-5 ఫ్యామిలీలు తీసుకుంటా అనుకో, వాళ్ళే పని చేస్తారు, నువ్వు మేనేజ్ చేస్తావు.
వాళ్ళ
మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది.
వస్తుంది
దాన్ని బేస్ చేసుకుంటే మినిమం నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి 20,000 25,000 రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది.
సంపాదించుకుంటున్నాను సార్. అవును సార్.
ఇది వెరీ గుడ్ మోడల్. I'm very happy, బాగుంది ఇది. దీన్ని మొత్తం తీసుకోండి, క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేల్.